అందరికీ నమస్తేనుల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. ఎవరైనా ఇంట్లో మంచిగా లేకుంటే, ఏది కలిసి రాకుంటే నవగ్రహాల పూజ చేస్తారు, అలా చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు. కానీ ఒక ఆడ మాత్రం కుక్క నవగ్రహాల చుట్టూ తిరుగుతుందట. ఎందుకో ఏం కథనో మరి చూడుండ్రి. కుక్క చూడుర్రి గుళ్ళున్న నవగ్రహాల చుట్టూ ఎట్లా తిరుగుతుందో. రాజన్న sircilla జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం రాచర్ల గొల్లపల్లి కాడున్న గుల్లే కుక్క ఇగో ఇట్లా నవగ్రహాల చుట్టూ తిరుక్కుంటా కనిపించింది. ఇక కుక్క అట్లా ప్రదక్షిణలు చేసి చూసి పబ్లిక్ అంతా పరిశాన్ అవుతుండ్రు. కుక్కలు కూడా భక్తే ఉందని అనుకుంటుండ్రు. మామూలుగా అయితే ఒకటి రెండు సార్లు తిరగాలి కానీ అది ఐదారు సార్లు తిరిగింది కాబట్టి అదేదో మొక్కు పెట్టుకొనే తిరుగుతుంది అని కొందరు అంటుంటే, దానికి ఏడా తిండి దొరకక ఏదైనా దొరుకుతుందేమోనని అట్లా తిరుగుతుంది, లేకుంటే అది అదొక ఆట లెక్క అనుకుంటా తిరుగుతుండొచ్చు, దానికే దేవుని మహిమ అని అంటగడతారా అని నమ్మనోళ్ళు అంటారు. ఏమైనా కూడా కుక్కిట్ల నవగ్రహాల చుట్టూ తిరిగే వరకు ఇచ్చంతరంగా మాట్లాడుకుంటుర్రు అటు దిక్కు జనం.